G twenty two thousand twenty three logo మన భారత జాతీయ పతాకపు రంగులతో అందంగా తయారు చేయబడింది. ఈ లోగోలో Bharat two thousand twenty three India అని వ్రాయబడి ఉంది. ఈ లోగోలో ప్రత్యేక ఆకర్షణగా వికసించిన తామర పుష్పం కనపడుతోంది. ఇది ఏడు రేకులను కలిగి మన ప్రపంచంలో ఉన్న ఏడు ఖండాలకు ప్రతీకలుగా ఉంది. అంతేకాదు, ఈ పువ్వులోని సెవెన్ పెటల్స్ కూడా సంగీతంలోని సప్తస్వరాలను తెలియజేస్తున్నాయి. ఎలా అయితే ఈ సప్తస్వరాలకి వాటి వాటి స్వరస్థానాలు ఉన్నా, విడివిడిగా ఉన్నా అవి అన్నీ కలిసి అద్భుతమైన సంగీతాన్ని అందిస్తూ ఉంటాయి. అలానే విభిన్న సంస్కృతులు, విభిన్న సంప్రదాయాలు, విభిన్న పోకడలు ఉన్న ఏడు ఖండాలు ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలని తామర పువ్వులోని సెవెన్ పెటల్స్ తెలియచేస్తున్నాయి. మన భారతీయ సంస్కృతిలో వికసించిన పద్మంలో జ్ఞానానికి, అభివృద్ధికి ప్రత్యేకమైన దేవతామూర్తులను ప్రతిష్ఠిస్తారు. ఆ స్వరూపంగానే తామర పువ్వులో మనం భూగోళాన్ని ఉంచడం జరిగింది. అంతేకాదు, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో అయినా పద్మం వికసిస్తుంది. అలానే ఎలాంటి సమస్యలు ఎదురైనా ప్రపంచ దేశాలు కూడా ఆశతో, హోప్తో ముందుకు వెళ్ళాలన్నది ఈ లోగోలో తామర పువ్వు ఇచ్చిన సందేశం. ఈ లోగోలో ఒక థీమ్ ఉంది. అదేంటంటే వసుదైక కుటుంబకం. ఈ మంత్రం సంస్కృత మహోపనిషత్తులోనిది. ఈ మంత్రార్థాన్ని మనం చూసినట్లయితే ఒకే భూమి, ఒకే కుటుంబం, ఒకే భవిష్యత్తు. అంటే భూమి మీద ఉన్న అన్ని జీవులకి, అన్ని ప్రాణులకి విలువ ఇస్తూ భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధిస్తూ కలిసిమెలిసి ప్రయాణం చేయటమే ఈ G-20 భారత్ యొక్క సంకల్పం. ఈ సంకల్పాన్ని థీమ్గా పెట్టి తయారు చేశారు. ఇదే ఈ లోగో యొక్క అర్థం, అంతరార్థం. జై భారత్, జై హింద్.